శుభోదయం. Dheemahi Bhakthi Channel స్వాగతం, సుస్వాగతం. ఓం నమ శివాయ. ఈరోజు జూన్ 29, 2025 ఆదివారం రోజున పంచాంగం విశేషాలు. విశ్వావసు నామ సంవత్సర ఉత్తరాయణ గ్రీష్మ ఋతు ఆషాఢమాస శుక్లపక్ష చవితి ఉదయం 11:50 వరకు ఉంటుంది. ఆ తర్వాత పంచమి ప్రారంభమవుతుంది. నక్షత్రము ఆశ్లేష నక్షత్రము ఉదయం 9:36 వరకు ఉంటుంది. ఆ తర్వాత మఘ నక్షత్రము ప్రారంభమవుతుంది. సూర్యోదయము ఉదయం 5:46 అవుతుంది. సూర్యాస్తమయం సాయంత్రం 6:55 అవుతుంది. వర్జము సాయంత్రము 6:57 నుండి 8:36 వరకు ఉంటుంది. ఆ తర్వాత దుర్ముహూర్తము సాయంత్రం 4:25 నుండి 5:13 వరకు ఉంటుంది. రాహుకాలము సాయంత్రం 4:30 నుండి 6 గంటల వరకు ఉంటుంది. యమగండము పగలు 12 గంటల నుండి 1:30 వరకు ఉంటుంది. రేపు స్కంద పంచమి, అదేవిధంగా 11:48 వరకు స్కంద పంచమి, ఆ తర్వాత షష్ఠి వస్తుంది, స్కంద షష్ఠి వస్తుంది. కనుక సంతానం కోసం చూసేవారు, ఆర్థిక ఇబ్బందులు ఉన్నవారు రేపు సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం కనుక దగ్గరలో ఉన్నట్లయితే సుబ్రహ్మణ్య స్వామికి చేయించుకోండి అభిషేకము, లేదా నాగదేవతకు పాలతోటి అభిషేకం చేసుకోండి. అదేవిధంగా శివునికి సోమవారంతో కూడినటువంటి స్కంద పంచమి షష్ఠి వస్తుంది కనుక శివునికి పంచామృత అభిషేకం చేసుకోండి, చక్కని ఫలితాలు వస్తాయి. మిగతా రోజుల కన్నా 100 రెట్ల ఎక్కువ ఫలితం వస్తుంది కనుక ఈ జూన్ 30ని సోమవారం నాడు మిస్ కాకండి. అందరికీ ఆ పరమేశ్వరుని ఆశీస్సులు. ఈ రోజంతా శుభంగా జరగాలని మనసారా కోరుకుంటున్నాను. శుభం.